హలో ఆల్, ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ నేను ట్రై చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం. దీని టేస్ట్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. యాక్చువల్గా ఒక టీవీ షోలో చూశాను ఒక సెలబ్రిటీ చేయడము. వాళ్ళైతే కంప్లీట్ ప్రాసెస్ అయితే చెప్పలేదు, నాకు అయితే కొంచెం ఐడియా ఉంది, దాంతోనైతే ఈ రెసిపీ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే మనం అరటికాయలను తీసుకోవాలి, సైడ్స్కి అయితే కట్ చేసుకొని దానిపైన ఉన్న తొక్కుని మొత్తం నీట్గా తీసేసుకోవాలి అన్ని అరటికాయలకి. ఇక్కడ నేను వచ్చేసి అరటికాయని ఇలా సైడ్స్కి అయితే క్రాస్ కట్ చేస్తున్నాను. క్రాస్ లాగా టూ పీసెస్ కట్ చేసుకొని దాన్ని క్రాస్ స్లైడ్స్ లాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇక్కడ ఫిష్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకున్నాను అన్నమాట. అండ్ ఇక్కడ వీటి ఈ ముక్కలకైతే నేను మధ్యలో చిన్నగా హోల్ లాగా పెట్టుకున్నాను. ఫిషెస్కి అయితే ఇలాగే ఉంటుంది కదా, సో అలా పెట్టుకున్నాను అనమాట. ఇవి వెంటనే బ్లాక్ అయిపోతాయి, సో వాటర్లో అయితే కడుక్కోవాలి. వాటర్ వచ్చేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి అయితే వాటర్లో కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఒక బౌల్లో తీసుకొని దానిలో కొంచెం కారము, ఉప్పు, పసుపు, ఇంకా మసాలా, కొంచెం ఆయిల్ వేసేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి మీకు టైం ఉంటే, లేదంటే వెంటనే కూడా చేసుకోవచ్చు. దాని తర్వాత ఇంకొక పొడి రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసి మెంతులు, జీలకర్ర, ధనియాలు వేసుకున్నాను. ఇంకా అది మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ప్యాన్లో అయితే కొంచెం ఎక్కువగానే ఆయిల్ తీసుకోండి, పులుసు కదా టేస్ట్ బాగుంటుంది. దాని తర్వాత జీలకర్ర వేసుకొని, కరివేపాకు వేసుకొని, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోండి. ఇక్కడ మీరు కావాలంటే టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు, బట్ నేను మొత్తం అయితే చింతపండు పులుసే వేద్దామని ఫిక్స్ అయ్యాను అన్నమాట. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి అవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయలను కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందే కారం ఉప్పు వేసుకున్నాం కదా, అప్పుడు కొంచెం కొంచెం వేసుకున్నాం కదా, ఇక్కడ సరిపోయేంత కారం ఉప్పు కూడా సెట్ చేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో వేసుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే వదిలేయండి. ఇలా అయితే కర్రీ దగ్గరకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అయితే మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పొడిని వేసుకొని, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని, కొత్తిమీర వేసుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ చాలా బాగుంది. ఇక్కడ మనం సేమ్ ఫిష్ పులుసు టేస్ట్ వచ్చిందన్నమాట. ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. అచ్చం ఫిష్ తిన్న ఫీలింగ్ ఉందన్నమాట. చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.